సర్వశక్తిమంతుడవు, సర్వోన్నతుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తున్నా. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన మీ మాటలు ధ్యానించడానికి మీరు ఇస్తున్న మహాకృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, దర్శించండి, బలపరచండి, ఆశీర్వాదమును, ఆరోగ్యమును, సమాధానం ఇచ్చి నడిపించండి. ముఖ్యంగా ప్రభా, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు, మంచి ఉద్యోగాల బిడ్డలు ఉంచండి. దూర ప్రాంతాల ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలు వారిని కూడా దీవించి బలపరచండి. విదేశాలను మా బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాం. ఆరోగ్యమును, శక్తిని, బలం దయచేయండి. డ్యూటీల్లో మీకు ఆపుదల ఇవ్వండి. హాస్టల్ నుండి చదువుతున్న బిడ్డలు చక్కని జ్ఞానము, ఆరోగ్యము దయచేయండి. డైలీ సర్వీస్ చేస్తూ చదువుతున్న బిడ్డలు వారిని కూడా దీవించి బలపరచమని, అనారోగ్యంగా ఉన్న వారికి ఆరోగ్యము దయచేయండి. గర్భఫలం కావాల్సిన గర్భఫలాన్ని సిద్ధపరచండి. వివాహాలు కావాల్సిన వివాహాలను మీరు ఏర్పరచమని, అన్ని సంఘాల్లో ఉన్న సకల పరిశుద్ధులకు మీ కాపుదల భద్రత ఇచ్చి నడిపించమని యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. ఈ క్రిస్మస్ సీజన్లో మనం క్రిస్మస్ యొక్క ఉద్దేశాన్ని, క్రిస్మస్ యొక్క ప్రాముఖ్యతను, క్రిస్మస్ యొక్క చరిత్రను మనం కొన్ని విషయాలు తెలుసుకోవడానికి ప్రారంభించాం. నిన్న కొన్ని విషయాలు నిన్న తెలుసుకున్నాం. ఈరోజు కూడా కొన్ని విషయాలు మనం తెలుసుకుందామండి. జనవరి 6 Epiphany Day అని పిలుస్తారు. అంటే గ్రెగోరియన్ క్యాలెండర్ ప్రకారం జనవరి 6ని Epiphany Day అని పిలుస్తారు. అక్కడితో క్రిస్మస్ సీజన్ అనేది ముగుస్తుంది. అడ్వెంట్ సీజన్ ఏమో డిసెంబర్ 24తో ముగుస్తుంది. డిసెంబర్ 25 నుంచి జనవరి 6 వరకు, అంటే గ్రెగోరియన్ క్యాలెండర్ ప్రకారం. అదే జూలియన్ క్యాలెండర్ ప్రకారం అయితే జనవరి 19 వరకు ఈ క్రిస్మస్ సీజన్ అని పిలుస్తాం దీన్ని. దీన్ని థియోఫనీ అని కూడా పిలుస్తారు. అంటే క్రిస్టియన్ ఫీస్ట్ డే అని. అంటే celebrates the revelation of God incarnate as Jesus Christ. అంటే ఆయన ఈ లోకానికి శరీరధారిగా వచ్చిన ఆ ప్రత్యక్షతను జ్ఞాపకం చేసుకుంటూ పండగ చేసుకుంటారు. అలాగే బాప్టిజం ఆఫ్ క్రైస్ట్ అని, త్రీ కింగ్స్ డే అని, జ్ఞానులు ఆరాధించిన రోజని, 13 days difference between the Gregorian and Julian calendars, ఆ డిఫరెన్స్ మనం చూడొచ్చు. The end of Christmas season is Epiphany Day అని పిలుస్తారు. క్రిస్మస్ తర్వాత 12 రోజులకి జనవరి 6 వస్తుంది. అడోరేషన్ ఆఫ్ మ్యాగీ అంటాం. మ్యాగీ అంటే జ్ఞానులు.
సో జ్ఞానుల యొక్క ఆరాధన, ముగ్గురు జ్ఞానులు వచ్చినట్టు మనం చూస్తాం. బయలుదేరింది నలుగురు అని చరిత్రలో మనం చూస్తాం. అయితే ముగ్గురు చేరుకున్నారు అని మనం చూస్తాం. వాళ్ళ పేర్లు చరిత్రలో రాయబడిన పేర్లు మెల్కియర్, కాస్పర్, బెల్తజర్. మెల్కియర్, కాస్పర్, బెల్తజర్, ఈ ముగ్గురు పేర్లు జ్ఞానుల పేర్లని చరిత్ర తెలియజేస్తుంది. కొంతమంది రాజులు అని కూడా వారిని పిలిచేవారు. వాళ్ళు ఆ రోజుని జనవరి 6ని Epiphany Day ని యేసుక్రీస్తుని వారు ఆరాధించినట్టుగా మనం చూస్తాం. మత్తయి సువార్త 2:10లో వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి. ఇక్కడ జ్ఞానులు చేసిన పని మనం చూస్తే ఎడోరేషన్ ఆఫ్ మ్యాగీ అని పిలుస్తున్నాం కదండి ఈ Epiphany Day ని, జనవరి 6ని. అయితే వాళ్ళు యేసుప్రభుని ఆరాధించారని ఇక్కడ మనం చూస్తున్నాం. ఇక్కడ కూడా చూడండి, మనం చదివిన దాంట్లో వాళ్ళు నక్షత్రాన్ని చూశారు, లోపలికి వచ్చారు, అత్యానంద భరితులై ఇంటిలోకి వచ్చి తల్లి అయిన మరియను చూచారు, ఆ శిశువును చూచారు. వాళ్ళు మరియకు సాగిలపడలా, ఆ శిశువును చూచి సాగిలపడి. జనరల్గా చిన్న బిడ్డలను చూస్తే మనం ఏం చేస్తామండి? శిశువులను చూస్తే, చిన్న బిడ్డలను చూస్తే మనం ఏం చేస్తాం? ఎత్తుకుంటాం, జోలపాడతాం, లేదంటే ఏడ్చేదాకా మనం బొగ్గగిల్లి వాళ్ళు ఏడుస్తుంటే మనం ఆనందపడి మరలా ఆ ఏడుపు నాపేలాగా మనం వారిని బుచ్చగిస్తాం. కానీ వీళ్ళు ఒక చిన్న బిడ్డకి, ఆ శిశువుకి సాగిల పడుతున్నారు. అదేంటది, శిశువుకి సాగిల పడడం ఏంటి అని గనక మనం అనుకుంటే, వాళ్ళు శిశువుల్ని శిశువుగా చోట్ల వారు దేవునిగా చూశారు ఆయన్ని. అందుకే మనకు పాట కూడా చక్కగా ఉంటుంది కదా, బాలుడు కాదమ్మో బలవంతుడు క్రీస్తు, పసిబాలుడు కాదమ్మో పరమాత్ముడు క్రీస్తు అని. ఆయన వారికి బాలుడిగా కనిపించలా, శిశువుగా కనిపించలేదు. ఆయన వారికి దేవుడిగా కనిపించాడు. వాళ్ళేమీ సామాన్యులు కాదు, వాళ్ళేమీ పిచ్చోళ్ళు కాదు, వాళ్ళు జ్ఞానులు. అందుకనే ఆయన్ని వాళ్ళు ఆరాధించారు, సాగిలు పడ్డారంటండి. సాగిలు పడ్డం అంటే ఆరాధనలో ఒక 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 పద్ధతి సాగిలు పడ్డం. రెండవది పూజించారంట ఆయన్ని.
ఆయనకు సమర్పించారు. తల్లికో లేకపోతే తండ్రికో ఇస్తారు పట్టుకెళ్ళి గిఫ్ట్లు, కానీ వారి గిఫ్ట్లు ఆయనకు సమర్పించిరి, ఆయన కోసం తెచ్చినవి ఆయనకు సమర్పించారు. కాబట్టి జనవరి 6ని మనం Epiphany Day అని పిలుస్తున్నాం. దాన్ని the adoration of Magi అని, Epiphany Day అని, ఇలా చాలా రకాలైన పేర్లతో the three Kings day అని, జ్ఞానులు ఆరాధించిన రోజు అని రకరకాలుగా చెప్తూ ఉంటారు. తర్వాత ఎక్స్మాస్ అని కూడా పిలుస్తారు క్రిస్మస్ అని. ఎక్స్మాస్ అని ఎందుకు వచ్చింది అని అంటే, క్రిస్మస్ అనే దాంట్లో క్రైస్ట్ మాస్ అనే దాంట్లో క్రైస్ట్ అనే దానికి క్రిస్టోస్ అనేటువంటి గ్రీకు పదంలో క్రైస్ట్ అన్న దాని చోట ఆ గ్రీకులో ఎక్స్ అని ఉంటుంది. అంటే అది ఎక్స్ కాదు, వాళ్ళ లాంగ్వేజ్లో ఎక్స్ అన్న పదం కనిపిస్తుంది. అందుకని ఎక్స్మాస్ అని అనటం మొదలుపెట్టారు, ప్రారంభించారు. అలాగే 11వ శతాబ్దం వరకు అందరూ ఒక్కటిగానే ఉన్నారు. కానీ తరువాత ఈస్టర్న్ కల్చర్, వెస్ట్రన్ కల్చర్ వచ్చిన తర్వాత ఈస్టర్న్ దాని నుంచి Eastern Orthodox, Oriental Orthodox, Assyrian churches ఇవి డివైడ్ అయినాయి. అలాగే వెస్ట్రన్ దాని నుంచి 16వ శతాబ్దంలో ఆర్సిఎం వాళ్ళు ఏర్పడినట్టుగా మనం చూస్తాం. అనబాప్టిజం, కాల్వినిజం, ఆంగ్లికనిజం, లూథరనిజం, ప్రొటెస్టెంట్లు ఇలా రకరకాలుగా వాళ్ళు విడిపోయారు. అలాగే క్రిస్మస్కి ఇంకా కొన్ని పేర్లు ఉన్నాయండి. ఆంగ్లో సాక్సన్స్ అనేవారు ఈ క్రిస్మస్ని మిడ్ వింటర్ అని పిలిచేవారు, మిడ్ వింటర్. అలాగే నేటివిటీ అని కూడా పిలుస్తారు. క్రిస్మస్ కొన్న పేర్లు అండి ఇవన్నీ. క్రిస్మస్ని మిడ్ వింటర్ అని, నేటివిటీ అని కూడా పిలుస్తారు. లాటిన్ భాషలో నేటివిటాస్ అంటే జననము అని అర్థం. నేటివిటాస్ క్రీస్తు జననం కనుక నేటివిటీ అని కూడా పిలిచేవారు. యూలే అనే ఇంకో పేరు కూడా పిలుస్తారు, యూలే. పాత ఇంగ్లీష్లో యోలా అంటే period of December January. Christians Christmas జరుపుకునే దాన్ని యూలే అని పిలుస్తారు. అలాగే నోయల్ లేదా నోవెల్ 14వ శతాబ్దంలో డేట్ ఆఫ్ బర్త్ అని పిలిచేవారు. అలాగే చరిత్ర కొంత చూస్తే పూర్వంలో డిసెంబర్ 25 నుంచి జనవరి 7 వరకు క్రిస్మస్ జరిగేది.
ఈ డిసెంబర్ 6ని సెయింట్ నికోలస్ డే అని కూడా పిలుస్తారండి. డిసెంబర్ 6, జనవరి 6నేమో Epiphany Day అంటాం. డిసెంబర్ 6ని సెయింట్ నికోలస్ డే అని పిలుస్తారు. అదే శాంటా క్లాజ్ డే అని. శాంటా క్లాజ్ అంటే క్రిస్మస్ తాత అని మనం పిలుస్తాం కదండి. కొన్ని చోట్ల కొన్ని సందర్భాల్లో ఈ క్రిస్మస్ తాతని చాలా బఫూన్ లాగా వేళాకోళంగా వేస్తారు, కానీ అది కరెక్ట్ కాదండి. ఆయన ఒక చర్చ్ బిషప్. ఆయన సెయింట్ నికోలస్ అనేటువంటి ఒక డచ్ దేశానికి చెందినటువంటి బిషప్ ఆయన. ఇప్పుడు అది టర్కీగా పిలువబడుతున్న మిర్రా అనేటువంటి దానికి ఆయన బిషప్గా ఉండేవారు 4వ శతాబ్దంలో. ఆయన చిన్నపిల్లల కోసం చక్కగా గిఫ్ట్లు తీసుకొచ్చి అనేక మందికి పిల్లలకి గిఫ్ట్లు అయి పంచేవారు. సో దాన్ని బేస్ చేసుకుని సెయింట్ నికోలస్ డే డిసెంబర్ 6ను పిలిచేవారు. కాబట్టి ఆయన జన్మదిన వేడుకను ఘనంగా జరిగించడానికి మనం పూనుకుందాం. దేవుని కృపచేత బలపరచబడదాం. దేవుడు తన మాటలు దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.